తప్పుడు అభియోగాలు మటుకు చెప్పండి. ముక్కు పచ్చలారని పిల్లవాడు, 26-27 సంవత్సరాల వయస్సున్నవాడు, వాడు ఇంకా ప్రపంచం అంటే ఏమిటో తెలియని వాడు, వాడి వ్యాపారంలో ఎంతో కొంత ఏదైనా పైకొద్దామనే ప్రయత్నాలు చేస్తున్నవాడు. అటువంటి వాడిని మీరు ఒక ముఠాకక్షదారుడిగా, ఒక ఫ్యాక్షనిస్టుగా ఇంత చిన్న వయస్సులో బ్రాండ్ చేసే ప్రయత్నం చేయటం చాలా తప్పని చెప్పారు. తరచూ jagan mohan reddy హైదరాబాద్ జైల్లో ఉన్న సూర్యుని కలుసుకునేవాడని నిందితులు తెలిపారని చెప్పారు. అధ్యక్ష, ఒకవేళ అదే నిజమై ఉంటే జైలుకు సంబంధించి ఒక రిజిస్టర్ ఉంటుంది కదా, విజిటర్స్ రిజిస్టర్ ఉంటుంది కదా. మంగళకృష్ణ ఒకవేళ నిజంగా ఆ మాట చెప్పి ఉంటాడా లేదా అనే విషయం పక్కన పెడదాం. పోలీసులకు నిందితులు ఏ మేరకు చెప్తారనే విషయాన్ని పక్కన పెడదాం. అధ్యక్ష, చెప్పి ఉండి ఉంటే is it not the responsibility of the concerned police officer to verify the visitors book? నా కుమారుడు jagan mohan reddy ఏదైనా తప్పు చేసి ఉంటే ఆ తప్పును రుజువు చేయటానికి, ఆ తప్పును గురించి ఎంక్వైరీ చేయటానికి ముందు సిబిఐ ఎంక్వైరీ వేయండి, సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ తో ఎంక్వైరీ వేయండి. తప్పు అనేది చేసి ఉంటే మామూలు శిక్ష కాదు అధ్యక్ష, మామూలు శిక్ష కాదు. Please send him to gallows. As a father I am requesting this government, if at all he has done something wrong, please send him to gallows. ఉరి శిక్ష విధించండి, నాకు అభ్యంతరం లేదు. గ్యాలోస్ అంటే అర్థం కాలేదా? ఉరి శిక్ష విధించండి ముఖ్యమంత్రి గారు.